హలో అండి, welcome to మా ఇంటి వంటశాల. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. కొంతమంది మామిడికాయ ముక్కల పచ్చళ్ళు ముక్కల్ని తినకుండా పడేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ విధంగా తురిమి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ మామిడికాయ తురుము పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇక్కడ మనం చూసేద్దాము.
ఇక్కడ నేను ఒక మూడు పచ్చి మామిడికాయలని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా కడిగిన తరువాత వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ముందు భాగాన్ని అలాగే వెనుక భాగాన్ని కట్ చేసి తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక పొడి క్లాత్ని తీసుకొని వీటిని తడేం లేకుండా శుభ్రంగా నీట్గా తుడిచిపెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా తడేం లేకుండా తుడిచిపెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పీలర్ని తీసుకొని ఈ మామిడికాయ పైనున్న తొక్కు భాగాన్ని అంతటిని తీసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఈ మూడు మామిడికాయలకి పైనున్న తొక్కనంతటిని తీసేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క మామిడికాయను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మంచిగా ఈ కాయలన్నిటినీ మంచిగా తురుముకోవాలండి. ఇక్కడ నేను కాయలన్నింటినీ తురుముకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టి అందులోకి ఒక రెండు స్పూన్లు ఆవాలు అలాగే ఒక స్పూను మెంతుల్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఇవి మంచి స్మెల్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకు బాగా ఫ్రై అయ్యాయి. వీటిని పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే తురుములోకి ఒక రెండు స్పూన్లు కారము, అలాగే ఒక అర స్పూను పసుపు, అలాగే ఒకటిన్నర స్పూను ఉప్పును కూడా వేసుకొని, అలాగే ముందుగా ఫ్రై చేసి దంచిపెట్టుకున్నటువంటి ఆవ మెంతి పిండిని కూడా వేసుకొని ఇవన్నీ తురుములో బాగా కలిసే విధంగా మనం మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీటన్నిటిని దీంట్లో కలిసే విధంగా బాగా కలిపి తీసుకున్నాను. ఇప్పుడు ఈ తురుమును వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనికి పోపు పెట్టుకుందామండి. ఇక్కడ నేను స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో ఒక ఐదారు స్పూన్లు నూనెను వేసుకొని ఈ నూనె హీట్ అయిన తర్వాత ఇందులో పోపు గింజలు, అలాగే కొద్దిగా మెంతులు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న తెల్లగడ్డను కూడా వేసుకొని ఇవి వీటిని బాగా వేయించుకున్న తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత చివరిగా కరివేపాకును కూడా వేసుకొని ఇదంతా ఫ్రై అయిన తర్వాత దీన్ని చల్లార్చుకొని చల్లారిన తర్వాత ఈ పోపును ముందుగా తురిమి అన్నీ కలిపి పెట్టుకున్నటువంటి ఈ మామిడికాయ తురుములో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మనకి ఒక వారం రోజుల వరకు అట్లాగా నిల్వ ఉంటుంది.
వేడి వేడి
అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.